మొన్న ఆదివారం నాడు ఆలూరు మండల కేంద్రంలో పెద్ద స్వామి అనే విగ్రహాన్ని బుడజంగం కులస్థులు అక్కడ ఆవిష్కరణ చేసిళ్ళు మరి ఆవిష్కరణ చేసి పెద్ద స్వామి అనే విగ్రహానికి మరి గోసంగి కులానికి సంబంధం ఉందని చెప్పేసి గోసంగి కుల దైవం ఆరాధ్య దైవం పెద్ద గుస్తాయి స్వామి అని చెప్పేసి మరి అక్కడ పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమం చేసిళ్ళు మేము గోసంగి కులం తరఫున దీన్ని పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము ఎందుకనంటే వారు బుడజంగం కులానికి చెందినవారు మరి గతంలో బేడబుడజంగం అనే క్యాస్టు గెజిట్లో లేకపోవడం వల్ల వాళ్ళు మా గో సంఖ్య సర్టిఫికేట్ తీసుకొని ఇన్ని వాళ్ళది రెండు వేల ఆరులో గెజిట్లోకి వచ్చింది అయినప్పటికీ కూడా వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళు తీసుకోకుండా మా హక్కుల్ని కాలరాస్తూ మా ఫలాన్ని వాళ్ళ తీసుకుంటూ మాకు ఎన్నో విధాలుగా మాకు అన్యాయాన్ని గురి మేము దాదాపు రెండు వేల పదహారు నుంచి ఈ విషయం మీద ఫైట్ చేస్తున్నాము జిల్లా అధికారులకు మండల అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ పెద్ద ఎత్తున ధరలు రసరొకలు వేస్తూ మరి ఈ నకిలీ గోసంఖ్యలకు ఇప్పుడే బేడబుడుగా జగన్ కులస్తులకు గోసంఖ్యకుల ధృవీకరణ పత్రాలు ఇవ్వద్దని చెప్పేసి ఎన్నో సార్లు మేము మొరపెట్టుకోవడం జరిగింది మరి ఒక డిఎల్ఎస్ అనే ఒక కమిటీ ఉంటుంది ఆ కమిటీ ద్వారా నిజ నిధరణ చేసి ఎవరి గోసంఖ్యులను తేల్చాలని చెప్పేసి కూడా మేము వన్నీ ఒక ఒక సంవత్సరం అవుతుంది మేము మరి ఆర్మూర్ డివిజన్లో మొదటగా ఈ ఆర్మూరు మండలంలో తేల్చాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ఇచ్చినాము మరి నేటికి సంవత్సరం పూర్తయింది మరి అప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారికి జేసీ గారికి అడిగితే ఆర్డీఓ గారి పరిధిలో ఉందని చెప్పి చెప్పిళ్ళు మేము మధ్యలో వచ్చినప్పుడు ఆర్డీఓ గారి లీవ్లో చెప్పడం వల్ల మేము ఆగిపోవడం జరిగింది మరి అసలు ఆడియో గారి పరిధిలో ఉందా లేదా అసలు వచ్చిందరలేదని చెప్పేసి కూడా మేము తెలుసుకోవడానికి ఖచ్చితము మేము రెండు వేల పదహారు నుంచి మేము ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నా కానీ మరి అధికారులు ఈ విషయాన్ని ముందర తీసుకుపోతున్నారు కాబట్టి మేము త్వరలో న్యాయ పోరాటానికి దిగుతున్నాము మేము కోర్టు కోర్టును ఆశ్రయించాలని చెప్పేసి అనుకుంటున్నాము మా నిజమైన గోసంఖ్యలకు న్యాయం జరిగే వరకు మాత్రం మేము ఈ పోరాటాన్ని ఇవ్వము డిఎల్ఎస్సి కమిటీ ఏర్పాటు చేసి నిజమైన గోసంఖ్య బిడ్డలకు న్యాయం చేసి ఆ బుడజంగాలకు మా సర్టిఫికేట్ రద్దు చేసి వారి సర్టిఫికేట్ వారికి ఇచ్చేసి మా సర్టిఫికేట్ మాకొచ్చే విధంగా జరిగేంత వరకు మేము పోరాట నాపము మరి ఆర్మురు పరిధిలో ఉన్న డివిజన్ పరిధిలో ఉన్న ఆ మీడియా మిత్రులకు కానీ నాయకులకు కానీ ప్రజలకు కానీ తెలియజేస్తున్నాం ఒకటే ఈ ఆర్మూరు మండల్లో కేవలము చేపూర్ విలేజ్లో మాత్రమే మా నిజమైన గోసంగి బిడ్డలు ఉన్నారు ఈ ఓవరాల్ ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవ్వరు గోసంగి బోర్డు పెట్టుకున్నా వాళ్ళు ఎవ్వరు గోసంగి బిడ్డలు కాదు వాళ్ళు బేడబుడగన్ జంగం అనే కులస్తులు కాబట్టి దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాము ఆ పెద్ద గుస్తాయి స్వామి విగ్రహానికి మా గోసంగి కులానికి ఎలాంటి సంబంధం లేదు ఆ పెద్ద గుస్తాయి స్వామి అనే విగ్రహము బేడబుడగన్ జంగం కులస్తులు ఆర దైవం కాబట్టి మేము పెద్ద ఎత్తున ఈ విషయాన్ని ఖండిస్తూ ముగిస్తున్నాను జై గోసంగి